పెద్దలు శ్రీ నారా chandrababu naidu గారు వేదిక విచ్చేస్తూ ఉన్నారు. నిప్పు కణికల్లాంటి అపురూప బీజాలు ఈ నేల తలవాకిట మొలకెత్తి ఆకాశం అంచుల దాకా ఎదిగిన లక్ష్యాలు మనకు తెలుసు. మట్టి రేణువుల పుట్టెడు ప్రేమ, వానచినుకుల వాత్సల్యం మధ్య అనంత విశ్వాన్ని స్పృశించగలిగినటువంటి మహావృక్షమై ఎదుగుతుంది అంటారే, ఆ రీతిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక దీర్ఘమైనటువంటి స్ఫూర్తితోటి మనసులో ఏదైతే భావన చేస్తారో దానికి తగ్గట్టుగా ప్రజల పట్ల ఒక కరుణా సముద్రుడై ఉండేటువంటి ఒక తత్వంతో, పేదవాడి కడుపు నింపాలన్న తత్వంతో, ఆత్మీయ బంధాలతోటి కరచాలనం చేసినట్టుగా ఒక ఆజన్మ మైత్రీ బంధమేదో అనురాగలతల అల్లుకున్నట్టుగా అందరినీ కలుపుకుపోయేటువంటి మన ప్రియతమ నేత ఎంత ఎదుగుతారో అంత ఒదుగుతారన్నట్టుగా మొన్నటికి మొన్న చూశాం. యోగా చేస్తూ ఉంటే ఆయన కూడా స్వయంగా పోటాపోటీగా యువకులతో సహా యోగా చేస్తున్న వైనం. అంటే మానవ జీవన గమనాన్ని గమ్యాన్ని నిర్దేశించేటువంటి రీతిలో ఒక లక్ష్యంతో వెళుతూ ఉన్నప్పుడు అనుకున్నది సాధించవచ్చు.
ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు వేదిక విచ్చేస్తూ ఉన్నారు. గట్టిగా కరతాళధ్వనులతోటి స్వాగతం చెప్దాం పెద్దలారా. మన రాష్ట్ర ప్రగతి రథసారథి శ్రీమాన్ నారా chandrababu naidu గారు యావత్ ప్రపంచానికి ఒక దిక్సూచిగా కాగలిగినటువంటి ఒక తత్వం, ఒక కాగలిగినటువంటి ఒక తత్వం, ఒక శక్తి, అన్నీ ఒకే రీతిగా ఉన్నటువంటి ఒక శక్తి ఎన్నో కలల్ని కూడా డేర్ టు డ్రీమ్ అనేటువంటి దాన్ని కలకని కల నిజం చేసేటువంటి ఒక తత్వం మన chandrababu naidu గారి వారికి స్వాగతం. అలాగే డ్రీమ్ అనేటువంటి దాన్ని కలకని కల నిజం చేసేటువంటి ఒక తత్వం మన chandrababu naidu గారి వారికి స్వాగతం. అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దల వారికి స్వాగతం. గౌరవనీయులు పురంధరేశ్వరి గారిని వేదిక రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారిని వేదిక విచేయవలసిందిగా సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. అలాగే గౌరవనీయ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారిని వేదిక రావాల్సిందిగా మనవి. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వారు విజయానంద్ గారిని వేదిక రావాల్సిందిగా వినయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాం. ఎక్కడా కూడాను సమయం వృధా కాకూడదని వచ్చిన ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ అలా లోపలికి లోపలికి వెళ్ళిన లోకేష్ బాబు గారు మళ్ళీ వేదిక విచ్చేస్తూ ఉన్నారు. అందరినీ కలుపుకుపోయే తత్వం chandrababu naidu గారి నుంచి వచ్చినటువంటి ఒక పరంపరానుగతమైనటువంటి విశేషంగా మనవి చేస్తున్నాం. వేదిక మీదకి శ్రీ chandrababu naidu గారు ఇచ్చేసి ఉన్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, నారా లోకేష్ బాబు గారు, విజయానంద్ గారు, ఐదుగురు పెద్దలు దీపారాధన చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం సుపరిపాలనలో ఏడాది విజయవంతంగా ముగించుకొని మరింత మునుముందుకు వెళుతున్నటువంటి తరుణంలో దీపకాంతులు ప్రజ్వలింపచేసుకొని మంగళప్రదంగా రానున్న వత్సరాల్లో మరింత అభివృద్ధిని సాధించాలనే ప్రగాఢమైన విశ్వాసంతో మన chandrababu naidu గారు, మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు గౌరవనీయురాలు పురంధరేశ్వరి గారు అందరూ కలిసి దీపారాధన గావించారు. ఇప్పుడు దయచేసి అందరూ అలాగే ఉండండి. మన రాష్ట్ర గీతం ఇప్పుడు ప్లే చేస్తారు. దయచేసి.
జై తెలుగు తల్లి. అందరూ సుఖాసీనులు కండి. ఒక విలక్షణమైన వినూత్నమైనటువంటి కార్యక్రమంలో శ్రీ chandrababu naidu గారి సారథ్యంలో మనమంతా గొప్ప గొప్ప లక్ష్యాల దిశగా ప్రణాళికాబద్ధంగా ముందడుగు వేయబోతూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం విజయం ఇది. అందరికీ శుభకామనలు.